Hi guys, hero Raj Tarun తనను మోసం చేశాడంటూ తన మాజీ ప్రేయసి అయిన లావణ్య నిన్న నార్సింగ్ పోలీస్ స్టేషన్లో రాజ్ తరుణ్పై ఫిర్యాదు చేసింది. తను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని ఆ ఫిర్యాదులో పేర్కొంది. ఆమె 3 పేజీల కంప్లైంట్ రాసిచ్చింది. కంప్లైంట్ చేసి 3 డేస్ అవ్వడంతో దానికి ఏమీ ఎవిడెన్స్ అనేది సబ్మిట్ చేయకపోవడంతో కేసుని ముందుకు తీసుకెళ్ళడానికి ఛాన్స్ లేదు అన్నట్టుగా పోలీసులు లావణ్య కాంటాక్ట్ అయ్యి నోటీసులు ఇచ్చారు. మీరు కనుక ఎవిడెన్స్లు సబ్మిట్ చేయకపోతే కేసును కొట్టివేస్తాం అంటూ చెప్పారు. దీనికి లావణ్య మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టారు. తన దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయని, అన్నీ సబ్మిట్ చేస్తానని చెప్పుకొచ్చారు.
అండ్ ఇప్పుడు ఆమెకి ఫైట్ రాజ్ తరుణ్తో కాదని, ఇప్పుడు వాళ్ళు తీస్తున్న మూవీ హీరోయిన్ తిరగబడర సామి మూవీ హీరోయిన్లో మాల్వి మల్హోత్రాకి రాజ్ తరుణ్కి ఎఫ్ఐఆర్ ఉందని, మాల్వి మల్హోత్రాకి తాను కాల్ చేసి ఇలా రాజ్ తరుణ్ వదిలేయమని తాను చెప్పానని, అప్పుడు మాల్వి మల్హోత్రా తననే బెదిరించిందని,
నిన్ను జైలుకి పంపిస్తానని, నిన్ను డీఫేమ్ చేస్తాను, రాజుకి నిన్ను దూరం చేస్తాను అంటూ కూడా బెదిరించిందని, అండ్ నిన్ను చంపేస్తాను, నిన్ను చంపేస్తే నీ శవం కూడా దొరకదు అంటూ బెదిరించిందని చెప్పుకొచ్చింది. మిగతా రెండు చేసేసింది, నన్ను అన్యాయంగా డ్రగ్స్ కేసులో ఇరికించింది, నాకు ఏ సంబంధం లేదు, అండ్ రాజు నా నుంచి దూరం కూడా చేసేసింది. ఇప్పుడు రాజు నా కాల్స్ బ్లాక్ చేసేసాడు, నాకు కాంటాక్ట్లోనే లేడు. 11 సంవత్సరాలు మేము సహజీవనంలో ఉంటూ 2 నెలలుగా నాతో మాట్లాడకుండా అన్నీ బ్లాక్ చేస్తూ నన్ను దూరం పెట్టాడు, నన్ను వదిలించుకోవడానికి ట్రై చేస్తున్నాడు, అది ఓన్లీ మాల్వి మల్హోత్రా వల్ల అంటూ తను చెప్తుంది. రాజ్కి ఇవే కాకుండా చాలా ఎఫైర్స్ ఉన్నాయి. లవర్ మూవీలో చేసిన రిద్ధి, తనతో కో యాక్ట్రెస్గా చేసిన Shalini and Bigg Boss fame Ariyana గ్లోరీతో కూడా ఎఫ్ఐఆర్ ఉందని తెలుపుతుంది. హీరో నిఖిల్, వరుణ్ సందేశ్, రాజా రవీంద్ర రాజ్ తరుణ్ పిఏగా చేశారు. వీళ్ళందరికీ తెలుసు తమను ఎప్పుడు భార్యాభర్తలుగానే వాళ్ళు సంబోధించే వాళ్ళని తెలుసంటూ చెప్పుకొచ్చింది. ఇంతవరకు ఇది లావణ్య వర్షన్. ఇక్కడ నుంచి మాల్వి మల్హోత్రా చూస్తే, మాల్వి మల్హోత్రా చెప్పేది ఏంటంటే, ఈ లావణ్య తనకు కాల్ చేసి బాగా ఇరిటేట్ చేసిందని, నాకు రాజ్ తరుణ్కి ఎటువంటి సంబంధం లేదని నేను ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోలేదని, రాజ్ తరుణ్ తను పనిచేసే ప్రతి హీరోయిన్కి తను ఇలాగే కాల్ చేస్తూ ఉంటుందని, తను నాకు ఎక్స్ లవర్ మాత్రమే అంటూ తన కాల్స్ ఏమన్నా వస్తే బ్లాక్ చేయమంటూ చెప్పాడని మాన్వి మల్హోత్రా చెప్పింది. ఈ విషయమై రాజ్ తరుణ్తో తాను 8 నెలలుగా కూడా మాట్లాడుకోవట్లేదని, తర్వాత మూవీ ప్రమోషన్ సందర్భంగా మాట్లాడాల్సి వచ్చిందని, లావణ్య చెప్పేది ఏది నిజం కాదని మాల్వి మల్హోత్రా లావణ్య పైన పరువు నష్టం దావా వేస్తానంటూ చెప్తుంది.
నిన్న లావణ్య రిలీజ్ చేసిన కాల్ రికార్డ్లో నాకు రాజ్ తరుణ్కి ఎటువంటి సంబంధం లేదని నేను మాట్లాడాను, కానీ అది కట్ చేసి మిగతాది ప్లే చేసిందంటూ మాల్వీ మల్హోత్రా చెప్తుంది. ఇదంతా మాల్వీ మల్హోత్రా వర్షన్. ఇప్పుడు మనం రాజ్ తరుణ్ వర్షన్ విందాం. తను 2012లో వైజాగ్ నుంచి హైదరాబాద్కి మూవీ విషయమై షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. ఆ టైంలో లావణ్య తనకు ఎంతో హెల్ప్ చేసి మేమిద్దరం కలిసి రిలేషన్ స్టార్ట్ చేసిన మాట వాస్తవమేనని, కానీ ఆ తర్వాత 3 ఏళ్లకే వాళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చి తాము విడిపోయామని. గొడవలు ఎందుకంటే తన ఇంట్లో కూడా ఎన్నిసార్లు చెప్పినా వినకుండా విచ్చలవిడిగా డ్రగ్స్ తీసుకోవడం అండ్ వీళ్ళ కో ఆర్టిస్టులకి వాళ్ళకి ఫోన్ చేసి తరుణ్ణి ఏం సంబంధాలు ఉన్నాయని ఎంక్వైరీ చేయడం, వదిలేయమనడం ఇలాంటివన్నీ చేస్తూ ఉండేది. ఆమెపై ఉన్న డ్రగ్స్ కేసు కూడా ఒక కారణం అంటూ ఆమెతో మళ్ళీ కలిసేదే లేదు, ఆమెతో కనీసం మాట్లాడదలుచుకోలేదు, లాయర్ పరంగా లీగల్గా వెళ్ళదలుచుకున్నానని చెప్తున్నారు.
నేను తను బయటకు రాకపోవడానికి కారణం బెదిరిస్తూ ఉండేదని, నిన్ను అది చేస్తాను, ఇది చేస్తాను, నిన్ను బయటకు లాగుతాను అంటూ ఉండేదని, అందుకే తన రెప్యుటేషన్ గురించి ఆలోచించి భయపడ్డారని చెప్తున్నాడు.
ఇప్పుడు
ఇప్పుడు తన ఓన్ హౌస్లో లావణ్యతో పాటు మస్తాన్ అనే యువకుడితో కలిసి ఉంటుందని, ఇప్పుడు డబ్బు కోసం మాత్రమే నన్ను బయటికి లాగాలని చూస్తుందని, నేను కావాలని అంటుందని రాజ్ తరుణ్ చెప్తున్నారు.
ఇంకా లావణ్య ఏమంటుందంటే,
మాల్వీ మల్హోత్రాని చూడడానికి ఒక డేలో అప్ అండ్ డౌన్ చేసి 70,000 వరకు ఫ్లైట్ టికెట్కి ఖర్చు పెట్టే రాజ్ తరుణ్ నేను 20,000 అడిగితే అది తన కుక్కలు 15 కుక్కలు తను ఆ ఇంట్లో నాతో పాటు వదిలేసి వెళ్ళిపోయాడని, ఆ కుక్కల మెయింటెనెన్స్ కోసం నేను 20,000 అడిగితే కూడా ఇవ్వట్లేదని నన్ను వదిలించుకోవాలని చూస్తున్నాడని చెప్తుంది.
అని
ఇటువైపు మస్తాన్ వర్షన్ ఏంటంటే రాజ్ తరుణ్ లావణ్య చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అని ఆయన చెప్పుకొచ్చారు. రాజ్ తరుణ్ ఈ విషయంలో నా పేరు ఎందుకు ఎత్తారో తెలియదు, వాళ్ళిద్దరూ నా ముందే గొడవ పడేవారు, నా ముందే కలిసిపోయేవాళ్ళు, మేము ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు, అంత అన్యోన్యంగా ఉండేవారు. ఈ విషయం గురించి ఖచ్చితంగా రాజ్ తరుణ్తో మాట్లాడతాను అంటూ ఆ మస్తాన్ అయితే అంటున్నాడు.
నేను
ఆ లావణ్య తనకి బెస్ట్ ఫ్రెండేనని, తను ఫ్రెండ్గానే పరిచయం అయిందంటూ తను చెప్పుకొచ్చాడు.
కేవలం లావణ్య మాల్వీ మల్హోత్రా పేరు తీసుకురావడం వల్లే రాజ్ తరుణ్ ఈ మస్తాన్ని లావణ్యకి అంటగట్టాలని చూస్తున్నారన్నట్టుగా వీళ్ళిద్దరూ ఆరోపిస్తున్నారు, మస్తాను లావణ్య. అండ్ ఆల్సో లావణ్య మేము గుళ్ళో పెళ్లి చేసుకున్న ఫొటోస్ కూడా తన దగ్గర ఉన్నాయని అంటుంది. తను మనీ వచ్చాక మనం గ్రాండ్గా పెళ్లి చేసుకుందామని రాజ్ పేరెంట్స్ సపోర్ట్ మీకుందా అని లావణ్యని అడిగినప్పుడు వాళ్ళ పేరెంట్స్ చాలా బాగా ఉండేవాళ్ళని తనతో, కానీ వీళ్ళు మా మధ్య గొడవలు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు కూడా సపోర్ట్ సైడ్ అయిపోయారని, సపోర్ట్ చేయడం మానేశారని చెప్పింది.
అన్నాడని తెలిపింది. తను మ్యూజిక్ కోర్స్ కోసం అని చెప్పి యుఎస్ వెళ్ళినప్పుడు రాజా రవీంద్ర ఫోన్ చేసి, నువ్వు ఇక్కడికి వచ్చేసే, రాజ్ చాలామందితో ఎఫైర్స్ నడుపుతున్నాడు, నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు, నువ్వు ఇక్కడ నీకు మంచి భర్త ఉన్నప్పుడు నీకు అవన్నీ ఎందుకు అంటూ కాల్ చేసి తన్ని రప్పించేశాడంటూ చెప్పింది.
వరకు అందరి స్టోరీలు విన్నాం కదా, ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వస్తే రాజ్ తరుణ్ని మీరు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చారా అని అడిగినప్పుడు అస్సలు నిరభ్యంతరంగా లేదు, నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని చెప్పారు. అసలు ఎంత పెద్ద మిస్టేక్ అది. 11 ఏళ్ళుగా అంత లేకపోయినా ఒక 3 years dating చేసిన ఒక వ్యక్తికి అంటే పెళ్లి చేసుకోను అంత స్ట్రాంగ్గా ఉన్నప్పుడు నువ్వు డేటింగ్ ఎందుకు చేసావు?
ఏదో రిపోర్టర్స్ గట్టిగా అడిగితే అప్పుడు ఏమన్నా అన్ని సెట్ అయితే చూసేవాడిని అన్నట్టు చెప్పాడు.
సహజీవనాన్ని లీగల్ చేశారు. సో ఆయనకి ఎటు చూసుకున్నా కూడా ఖచ్చితంగా ఏదో ఒక శిక్ష అయితే పడుతుంది. మరి ఆయన ఎలా ఎస్కేప్ అవుతారో చూడాలి. ఇప్పుడు అసలైన పెద్ద దొంగ దగ్గరకు వద్దాం. ఎవరంటే లావణ్య.
హైదరాబాద్లో వరలక్ష్మి టిఫిన్స్ అని చెప్పి ఎన్నో బ్రాంచ్లు ఉన్నాయి. దానికి అన్ని బ్రాంచుల్లోనూ కూడా ఈ డ్రగ్స్ అయితే అమ్ముతున్నారు. సరిగ్గా సంవత్సరం క్రితం వీరందరినీ పోలీసులు పట్టుకున్నారు. అందులో ఒకళ్ళిద్దరు క్యాండిడేట్లు మిస్ అయ్యారని పోలీసులు గమనించారు. వాళ్ళని పట్టుకోవడానికి సంవత్సరం రోజులు రెక్కీ నిర్వహిస్తే అందులో దొరికిందే ఈ లావణ్య. అందులో ఒక అమ్మాయి మిస్ అయింది. తన మీద సంవత్సరం పాటు రెక్కీ నిర్వహిస్తే అప్పుడు దొరికిందే లావణ్య. లావణ్య ఒక ఆర్టీసీ బస్సులో తనతో పాటు ఒక బ్యాగ్లో డ్రగ్స్ తీసుకెళ్తుందని సమాచారం తెలియడంతో పోలీసులు ఆమెను వెంబడించి పట్టుకున్నారు.
కానీ ఎవరో ఇరికిస్తే నాను ఇరుక్కున్నానని ఎంత అమాయకంగా చెప్తుందో అది అందరూ నమ్మే వాళ్ళైతే ఎవరూ లేరు.
ఎందుకంటే ఆ టైంలో నాకు డ్రగ్స్ ఇచ్చింది పలానా వ్యక్తి అంటూ కొంతమంది డీటెయిల్స్ ఇచ్చి పోలీసులకు సహకరించింది లావణ్య.
ఇందులో రాజ్ తరుణ్ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉందో మనకైతే తెలీదు. కొంచెం ఉన్నా కూడా రాజ్ తరుణ్ మీద చాలా గట్టిగానే ప్రభావం చూపిస్తుంది. అందుకే రాజ్ తరుణ్ లావణ్యతో మళ్ళీ హుక్అప్ అవడానికి కూడా చాలా భయపడుతున్నాడు. లావణ్య మాట్లాడుతూ నేను దానికోసం గోవా వెళ్ళాను, దీనికోసం యుఎస్ వెళ్ళానని చెప్తూ వచ్చింది. ఈ డ్రగ్స్ సెల్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వివిధ కంట్రీస్ ఇలాగే తిరుగుతూ డ్రగ్స్ సరఫరా చేస్తారంటూ పోలీసులు తెలిపారు.
ఇప్పుడు మెయిన్ విషయం వచ్చేసి
లావణ్య తాము భార్యాభర్తలుగా తెలిసిన సెలబ్రిటీ ఫ్రెండ్స్ ఉన్నారంటూ వరుణ్ సందేశ్, నిఖిల్ తనతో పాటు దిగిన ఫొటోస్ని మీడియాకి ఇచ్చింది. సో ఇప్పుడు వాళ్ళు కూడా ఈ డ్రగ్స్ కేసులో ఏమైనా ఇన్వాల్వ్ అయి ఉన్నారేమో అని ఒక డౌట్. ఎనీవేస్ వాళ్ళంతా లావణ్యకి టచ్ లేకుండా పోయారు, వాళ్ళ భయం వాళ్ళది. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా వినాలి. నిన్న ఆర్టీవీ చేసిన ఓవర్ యాక్షన్ అయితే ఏంటో ఈ మీడియా ఛానల్స్ అసలు సెలబ్రిటీ ఏదన్నా కేసులో ఇరుక్కున్నాడంటే చాలు మీద పడి వాళ్ళ ఛానల్ ఎలా గ్రోత్ తెచ్చుకోవాలి, లావణ్య వన్ సైడెడ్గా తీసేసుకొని ఏదో రాజ్ తరుణే తప్పు చేసినట్టు, రాజ్ తరుణ్ మీడియాకు రావాలంటూ తన వర్షన్ చెప్పాలంటూ
అసలు వాళ్ళ రాజ్ తరుణ్ రెచ్చగొట్టడం
అండ్ ప్రతి దానికి మీరే తప్పు చేయలేదు, మీ కన్నీళ్ళే చెప్తున్నాయి,
ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది లావణ్య గారు అంటూ ఉంటాడు.
రాజ్ తరుణ్ కాల్ చేశారు. కాల్ చేసి ఏముంది చిన్న ప్రాబ్లం మాట్లాడుకుంటే సరిపోతుంది,
కానీ రాజ్ తరుణ్ ఫోన్ ఎత్తట్లేదు అంటాడు.
అండ్ లాస్ట్ కొన్ని కేసెస్ తీసుకున్న ఒక హస్బెండ్ వైఫ్ కొట్టుకున్న కేసు కానీ, వైఫ్ హస్బెండ్ కొట్టిన కేసు కానీ, ఏ కేసు తీసుకున్నా ఒక సైడెడ్గా మాట్లాడి వాళ్ళని రెచ్చగొట్టి ఇంకో పార్ట్నర్ కూడా టీవీ ఛానల్కి వచ్చేలా చేస్తారనమాట ఈ ఛానల్.
ఏదేమైనా ఇద్దరు తప్పు చేశారు, ఇద్దరికి శిక్ష పడాలి, దాని సంగతి పోలీసులు చూసుకుంటారు.